కూటమికి ఓటేసి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని TDP యువ నాయకుడు గంటా రవితేజ ఓటర్లకు సూచించారు. ఎల్లపువానిపాలెం చంద్రానగర్లోని గంటా రవితేజ ప్రచారం చేపట్టారు. అంతకుముందు రామాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఓటర్లను కలుస్తూ వారికి TDP మేనిఫెస్టోను వివరిస్తూ గంటా శ్రీనివాసరావుకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి భరత్ కు ఒక ఓటు వేయాలని కోరారు. కార్పొరేటర్ దాడి రమేష్ స్థానికంగా ఉన్న సమస్యలను వివరించారు. వాటన్నింటినీ పరిష్కరిస్తామని రవితేజ హామీ ఇచ్చారు. TDP సీనియర్ నాయకులు ప్రదీప్, సతీష్, ఆనందబాబు, గొల్లంగి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అసలు ఈ రాష్ట్రానికి ఏమవుతుంది? అత్తారింటికి దారేదిలాగా మన రాష్ట్రానికి దారేది. ఇవాళ ఇక్కడ పెద్దిపాలెం వచ్చాక ఇంత నిరుశబ్దం చూస్తుంటే ప్రజల్లో నిజంగా బాధాకరంగా ఉంది. అందుకేనేమో మన jagan గారు బయట తిరగట్లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ ఒకటే అంటున్నారు, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి మీరేమో వచ్చి మాకు ఇవ్వకపోతే ఎలా అండి, మీకు ఇంత గెలిపించినప్పుడు అని అంటున్నారు. దానికి ఒకటే ఒకటండి మన పరిష్కారం. అదేంటంటే మన బాబు గారు రావాలి, మీరందరూ సైకిల్ గుర్తుకు వేస్తేనే ఆ ప్రభుత్వాన్ని మార్చగలం. లేకపోతే ఇటువంటి మనకి ఎంత బాధాకరమైన విషయాలంటే ఒక్కొక్కరికి ఇక్కడ సెంట్ భూమి అని చెప్పి కూడా అది ప్రామిస్ చేసి ఈ రోజు దాకా వాళ్ళకి కనీసం ఇది ఇంటింటి కొలాయి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని మనం అర్జెంటుగా దయచేసి మనం ఈ ప్రభుత్వాన్ని మార్చే పద్ధతిలో మనందరం ఈసారి ఓటేయాలని కోరుకుంటూ, ఒకటి మన పెద్దపాలెంలో ఉన్న ఇక్కడ bjp పెద్దలు కానీ, jenasena పెద్దలు కానీ, TDP పెద్దలు కానీ చెప్పేదల్లా ఒకటే, నాన్నగారిని మీరు ముందే చూసున్నారు. 2014లో నుంచి అక్కడ పనిచేసిన పద్ధతి, ఇక్కడ జరిగిన అభివృద్ధి, సంక్షేమం, ఇవన్నీ మీరు ఆలోచించుకొని ఈసారి మీ సైకిల్ గుర్తుకి మన నాన్నగారి, మన నాయకుడు Ganta Srinivas Rao గారికి వేసి, అలాగే మన ఎంపీ సీట్కి రెండో ఓటు అది మన సైకిల్ గుర్తు భరత్ గారికి వేయాలని కోరుకుంటూ, ఇది మన భవిష్యత్తు గురించి కాదండి, మన రాబోయే తరతరాల భవిష్యత్తు అండ్ రాష్ట్ర.